Hello hi అండి, నమస్తే. Welcome back to Raza Properties. So ఎవరైతే విజయవాడ సిటీలో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కావాలి, లేదంటే కనుక సిటీ సెంటర్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ కావాలి, మేము ఉంటూ రెంట్కి ఇవ్వడానికి కానీ లేదా మేము రెంట్కి ఇవ్వడానికి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. కమర్షియల్ ఏరియాలో చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో ల్యాండ్ కాస్ట్ కంటే కూడా తక్కువ రేటుకి సేల్కి వచ్చిన ఒక కమర్షియల్ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. అది కూడా త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో గాంధీనగర్ ప్రైమ్ లొకేషన్లో యాక్చువల్గా లాస్ట్ టైం ఎయిటీ ల్యాక్స్ రూపీస్కి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. ఇప్పుడు కేవలం యాభై ఎనిమిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. నెలకి ముప్పై ఐదు వేల రూపాయల వరకు రెంట్ అయితే వచ్చే అవకాశం ఉందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city prime and commercial location అయిన గాంధీనగర్లో సేల్కి వచ్చిన త్రీ బిహెచ్కే అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. పదిహేను వందల డెబ్బై ఎస్ఎఫ్టీ ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాటు. సో లాస్ట్ టైం ఇదంతా కూడా ఆఫీస్కి ఇచ్చారనమాట. ఇదేంటంటే మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అంటే లోపల రూమ్స్ లాగా ఉండవండి, మొత్తం అంతా కూడా స్కెలిటన్ లాగా ఉంటుంది. సో దాన్ని అంతా కూడా పార్టీషన్ లాగా చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే రెంట్కి తీసుకున్నారో వాళ్ళు ఇచ్చుకోవాల్సి ఉంటుంది. సో ఆల్రెడీ లాస్ట్ టైం కూడా అలాగే ఇచ్చారు. ఇప్పుడు ఫ్యూచర్లో కూడా మీరు అలాగే ఇవ్వాల్సి ఉంటుంది. కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. అరవై ఏడున్నర గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి మనకి ఈ ప్రాపర్టీకి. సో లాస్ట్ టైం మనకి రెంట్కి ఇచ్చుకున్నప్పుడు అప్పుడే ముప్పై ఐదు వేల రూపాయల రెంట్ అయితే వచ్చిందండి. ఇప్పుడు మనకి ఈజీగా నలభై వేల రూపాయల పైనే రెంట్ వచ్చే అవకాశం ఉంటుందండి. సో లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ కూడా ఉంది. ఒకసారి ఫ్లాట్ లోపల చూద్దాం. ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం, కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్, వుడ్ విండోస్, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి ఉన్నాయి. మనకి సీలింగ్ వర్క్ కూడా కంప్లీట్గా చేసి ఉందండి. సో ఈ విధంగా ఉంటుందండి అంతా కూడా ఇది. సో ఆల్రెడీ లోపలంతా కూడా పార్టీషన్ వర్క్ అయితే చేసింది. అయితే ఏదైతే ఈ పార్టీషన్ వర్క్ ఉందో ఈ వర్క్ అంతా కూడా ఇంతకుముందు లాస్ట్ ఓనర్ చేయించుకున్నది కాబట్టి ఇదంతా కూడా రిమూవ్ చేసి మనకి స్కెలిటన్ లాగా ఇస్తారు. ఈ విధంగా మనం చేయించుకోవాలా, లేదంటే కనుక చేయించి మనం ఆఫీస్ వాళ్ళు వాళ్ళే రెంట్కి తీసుకుంటారనేది మనం డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ప్రస్తుతానికైతే ఈ విధంగా ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా. సో ఈజీగా ఈ ఏరియాలో మనకి కమర్షియల్ ఏరియా కాబట్టి రెంటల్ పరంగా ఆఫీస్ పరంగా తీసుకుంటారండి. ఖచ్చితంగా నలభై వేల రూపాయలు అయితే రెంట్ అయితే వస్తుందండి. సో అరవై ఏడున్నర గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇక్కడ గజం స్థలం తక్కువలో తక్కువ లక్షన్నర వరకు వాల్యూ చేస్తుందండి. సో ఆ విధంగా చూసుకుంటే కోటి రూపాయలు ల్యాండ్ వాల్యుయేషన్ ఉంది. ఇప్పుడు కేవలం యాభై ఎనిమిది లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దండి. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఏంటంటే మనకి దేనికి దానికి రూమ్స్ అయితే ఉన్నాయండి. వీటిని ఏంటంటే వీళ్ళు పార్టీషన్గా చేసుకొని ఆఫీస్ క్యాబిన్స్గా, సో హాల్ స్పేస్ అంతా కూడా సపరేట్ వుడ్ వర్క్ తోటి క్యాబిన్స్ వర్క్ డివైడ్ చేశారనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి వంటగది స్పేస్ కూడా ఉంది, పెద్ద హాలు.
సో మనకి రెండు బెడ్రూమ్స్ లాగా ఇక్కడ డివైడ్ చేసి వంటగది స్పేస్ ఉంది. అదేవిధంగా వాష్ ఏరియా స్పేస్ అంతా కూడా ఉన్నాయి. రెసిడెన్షియల్ పర్పస్గా వాడుకోవాలన్నా కూడా వాడుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో మీ కన్వీనియంట్ని బట్టి డిసైడ్ చేసుకోండి. ప్రాపర్టీ అయితే మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీకి యాభై ఐదు లక్షల రూపాయలు అంటే మీకు బ్యాంక్ లోన్ వచ్చే అవకాశం ఉందన్నమాట. లోన్ ఎలిజిబిలిటీ మాకు ఉంది అనుకుంటే కనుక యాభై ఐదు లక్షల రూపాయలు లోన్ మీకు చేపిస్తాం అనమాట. ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంది. సో మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.